ఖనిజాలు చైనాలో చాలా ఎక్కువ లభిస్తాయి. చైనా దగ్గర ప్రపంచంలోనే అత్యధికంగా సుమారు 44 మిలియన్ల మెట్రిక్ టన్నుల అరుదైన భూమి నిల్వలున్నాయి. 2024 నాటికి చైనా ఈ ఖనిజాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్పత్తిదారుడు. చైనా అరుదైన భూమి మూలకాల ఉత్పత్తిలో 69% వాటా కలిగి ఉంది. ఇది అమెరికా, ఆస్ట్రేలియా, ఇతర దేశాలతో పోల్చితే చాలా ఎక్కువ. చైనా ఉత్పత్తి చేసే అరుదైన ఖనిజాలు గ్లోబల్ మార్కెట్లో ఎంతో కీలకమైనవి. ఇవి ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ వాహనాలు, ఆయుధాలు వంటి అనేక రంగాలలో వాడబడతాయి. ముఖ్యంగా భద్రతా ఆందోళన పరంగా చైనా తమ అరుదైన ఖనిజాలు అమెరికా వంటి ప్రత్యర్థి దేశాలకు వెళ్లకుండా నిషేధించింది. అందుకనే కొంతమందికి మాత్రమే ఎగుమతి ప్రత్యేక లైసెన్స్ ఇవ్వాలని కొత్తగా నియంత్రణను విధించింది చైనా. అదేవిధంగా భారతదేశంతో పాటు ఇతర దేశాలకు సరఫరా చేసే ఈ అరుదైన ఖనిజాలు అక్కడ నుంచి మళ్ళీ అమెరికాకు చేరకుండా హామీ కావాలని చైనా ఇతర దేశాలకు కూడా కోరింది. ఇక్కడ అంతర్జాతీయంగా అరుదైన ఖనిజాల కొరత ఏర్పడే అవకాశం ఉంది. అమెరికా వంటి దేశాలకు సరఫరా నియంత్రించడానికి ఈ నిర్ణయాలు తీసుకుంది. దీంతో ట్రంప్ ఇప్పుడు చైనా దిగుమతులపై 100% సుంకాలు విధించినట్లు ప్రకటించాడు. చైనాపై కొత్త వాణిజ్య చర్యలకు చేపడుతున్నట్లు ప్రకటించాడు. నవంబర్ 1వ తేదీ నుండి ఈ చైనా దిగుమతులపై అదనంగా 100% టారిఫ్లు విధిస్తామని, అలాగే అమెరికా తయారయ్యే కీలక సాఫ్ట్వేర్ పై కఠినమైన ఎగుమతుల నియంత్రణకు అమలు చేస్తామని చెప్పుకొచ్చాడు. ఈ నిర్ణయంతో ప్రపంచంలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలపై ఉద్రిక్తత మరింత పెంచే అవకాశం అయితే ఉంది.